Good morning friends, అందరు ఎలా ఉన్నారు? మా ఊరు చూస్తున్నారు కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే లేచాను అనమాట. ముఖం కడుగుకొని ఇప్పుడైతే గుమ్మడికాయ ఏరడానికైతే వెళ్ళిపోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మా పిల్లలు నేనైతే అలా బయలుదేరిపోయాము. ఇదిగో మా పూల తోట చూడండి, పూల మొక్కలు వేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మా ఇంటి నిండా గుమ్మడికాయలే కాసి ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, గుమ్మడికాయలు చాలా సూపర్గా అయితే కాసి ఉన్నాయన్నమాట. మా ఇంట్లో ఈరోజు ఈ కూర అయితే ఇదే అనమాట, గుమ్మడికాయ కూర. చూస్తున్నారు కదా, ఇదే ఏరాలి ఈరోజు. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే ఇదే అనమాట. చూసారు కదా, సన్ సైడ్ల మీద కూడా కాపు కాస్తున్నాయి. కిందకైతే దింపేశాను అనమాట. గాలి వల్ల తాడైతే కట్టి ఉండాను. ఇప్పుడైతే ఇంటికి తీసుకెళ్ళిపోయి కూర వండేద్దాం. ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే ఇంతే.